శ్రీకాకుళం నగరంలోని దమ్మలవీధి ప్రాంతంలో ఇటీవల అగ్ని ప్రమాదానికి గురైన ఇల్లును గురువారం ఉదయం శ్రీకాకుళం నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలు గొండు స్వాతి శంకర్ పరిశీలించారు. బాధిత కుటుంబ సభ్యులను కలిసి వివరాలు తెలుసుకున్నారు. ప్రభుత్వం నుండి సహాయ సహకారాలు అందజేసేందుకు చర్యలు తీసుకున్నారు. ఈ సందర్భంగా రెడ్ క్రాస్ సంస్థ సమకూర్చిన నిత్యావసరాలను కుటుంబ సభ్యులకు అందజేశారు.
ఇది చాలా దారుణమైన సంఘటన. మేము లోపలికి వెళ్ళి చూసేసరికి వాళ్ళు అసలు అక్కడ ఏమీ లేదు. వాళ్ళు బ్రతకడానికి కాదు, వాళ్ళ వ్యాపారానికి సుమారు 2-3 లక్షల సరుకు అప్పు చేసి తెచ్చి పండగ వస్తుంది అమ్మాలని తీసుకొచ్చి పెట్టడం జరిగింది. అక్కడ ఏమీ బూడిద తప్పించి ఏమీ మిగలలేదు. దయుంచి ప్రతి ఒక్కరూ ఎవరికి తోచిన సహాయం వాళ్ళకి చేసి మళ్ళీ వాళ్ళ కాలు పైన వాళ్ళని నిలబడేలాగా ఎవరికి ఎంత తోస్తే అంత హెల్ప్ చేయాలని ప్రతి ఒక్కరిని కోరుతూ, అంతేకాకుండా ప్రభుత్వ పరంగా ఏ అవకాశం ఉన్నా మా వంతు సహాయం మేము అందించడం జరుగుతుంది. అంతేకాకుండా ఏది అవసరమైనా తప్పకుండా ఫోన్ కానీ ఇంటికి కానీ వచ్చి అడిగిన వెంటనే స్పందించడం జరుగుతుందని సభ మీ అందరి తరపున నేను తెలియజేస్తున్నాను.
ధన్యవాదాలు.